Audio Jungle.
కావలి పట్టణ పెద్దపవాని బస్టాండ్ స్నేహ యూత్ వడ్డిపాలెంలో సంక్రాంతి ఉత్సవాల సందర్భంగా కలుగోలంబ సంభవి మాత అనుగ్రహంతో ప్రతి ఏడాది కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. 33వ ఏడాది జరుపుతున్న ఈరోజు జరిగిన అన్నదాన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ex Somasila project chairman Kalagunta Madhubabu Naidu. ఈ సందర్భంగా మధుబాబు నాయుడు మాట్లాడుతూ ప్రతి ఏడాది స్నేహ యూత్ ఆధ్వర్యంలో విభిన్న కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వారి కమిటీకి కలుగోలమ్మ సంభవి మాత అనుగ్రహంతో ఎప్పుడు ఉండాలని, వారికి శక్తి ప్రసాదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు, దాతలు పాల్గొన్నారు.
ఈ సంక్రాంతి ఉత్సవాల్లో భాగంగా ప్రతి ఏడాది కూడా 33 సంవత్సరాల నుంచి విగ్రామంగా ఇక్కడ స్నేహ యూత్ తరపున ఇక్కడ కమిటీ అందరూ కూడా, వడ్డిపాలెం కమిటీ అందరూ మిత్రులు, వాళ్ళ మిత్రులందరూ కలిసి 33 సంవత్సరాలు ఈ కార్యక్రమాలను జరుపుతూ ప్రతి సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమాలు, అదేవిధంగా కల్చరల్ కార్యక్రమాలు కానీ ఇక్కడ కలుగోలమ్మ శాంభవి అమ్మవారి సహకారంతో, అమ్మవారి ఆశీస్సులతో వారు నిర్వహిస్తున్న ఈ కమిటీకి ఇంకా కూడా శక్తి నిచ్చి భగవంతుడు ప్రతి ఏడాది కూడా రాబోయే కాలంలో వీరి పిల్లలు, వీరి పిల్లలు కూడా ఈ కార్యక్రమాల్ని నడిపించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాలకి మా వంతు సహకారం ఎప్పుడు ఉంటుందని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను.